Hello guys, welcome back to TejusVibes. ఈరోజు మంచి స్నాక్ మీకు చూపిస్తానండి. డెఫినెట్గా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఆలు, ఒక్క ఆలు ఉంటే సరిపోతుంది. ఆలు, ఆనియన్స్, ఇంకా ఉప్పు, కారం, మసాలా ఉంటే సరిపోతుంది. మంచి టేస్టీగా పిల్లలకి ఈజీగా త్వరగా చేసి పెట్టొచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది డెఫినెట్గా, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. రెండు ఆనియన్స్ తీసుకున్నాను చూడండి.
రెండు పెద్దవి ఆలూని తీసుకోవాలి.
ఇలా పెద్దగా ఉన్న ఆనియన్స్ని పీల్ చేసుకోవాలి.
ఆలూని తీసుకోవాలి.
ఇలా నేను చూపిస్తున్న విధంగా పీల్ చేసి నెక్స్ట్ ఇంకా తురుముకోవాలండి. అంటే ఉడకబెట్టాను, ఉడకబెట్టిందే కానీ తురుముకోవాలి. ఇలా నేను తురుముతున్నాను. ఇలా తురిమేసుకోవాలి నేను చూపిస్తున్నట్టుగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయడం తప్పకుండా, చాలా బాగుంటుంది. అలాగే ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెండు ఆలూలని చూడండి ఇలా స్మాష్ చేసుకున్నా కదా, ఇంకా స్మూత్గా నేను చూపిస్తున్నట్టుగా ఇలా అనుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. అలాగే నేను పెద్ద గరిటెతోని కార్న్ఫ్లోర్ వేసాను. కొంచెం కచ్చాపచ్చగా నలుపుకొని ధనియాలు వేసాను. కారంకి సరిపడా, మీరైతే ఎంత కారం తింటారో అంత కారం వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఏం లేదండి, ఇంట్లో ఈజీగా ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవి మాత్రమే యూజ్ చేసి అప్పటికప్పుడు ఇంకా చేసి పెట్టవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈవెన్గా. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తింటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే బాగుంటుంది. నేనైతే చాట్ మసాలా హాఫ్ స్పూన్ వేసాను, మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసాను, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసాను. చూడండి ఇలా బ్రెడ్ పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకోవాలి. పక్కన గిన్నెలో బ్రెడ్ పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకొక బౌల్లో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కలిపి వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇప్పుడు balls, aloo balls, veg balls ఎలా చేయాలి అనేది చూడండి. ఇలా రౌండ్గా తిప్పేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్రెడ్ పౌడర్లో ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని ఒక్కొక్కటిగా చుట్టేసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి.
రౌండ్గా ఆయిల్ రాసుకోవాలి. చేతికి ఆయిల్ రాసేసుకొని ఇంకా అలా రౌండ్ బాల్స్ చుట్టుకోవాలి. అలా చూడండి, అలా బాల్స్ చుట్టుకొని ఆ వాటర్లో డిప్ చేసుకొని ఇంకా బ్రెడ్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. అలా డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ చూద్దాము. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మెల్లిమెల్లిగా బాల్స్ని డ్రాప్ చేయాలి. ఇలా డ్రాప్ చేసుకొని మెల్లిగా కదుపుకోవాలి, ఎందుకంటే విడిపోతాయి కదా, అందుకని మెల్లిగా స్పూన్తో మెల్లిగా కదుపుకుంటూ కలుపుకోవాలండి. చూడండి అలా. అయితే ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లో ఏమీ లేదని అనుకున్నప్పుడు పిల్లలకి వెంటనే చేయాలి కదా, అందుకని ఈ ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, ఇంకాస్త వేగాలండి. ఇంకాస్త ఇది చూడండి, ఇలా వేగిపోవాలి. ఇలా వేగిపోయిన వాటిని మనం తీసేసుకోవాలి. ఇంకా గరిటెతో తీసేసుకొని నిజంగా అండి చాలా బాగా ఇష్టపడతారు పిల్లలకైతే, చాలా బాగా ఇష్టపడతారు, బాగుంటాయి సాస్తో. కానీ ఇంకా మనం ఏదైనా చట్నీ చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. మనకు నచ్చిన చట్నీతో కానీ చేసుకొని తినొచ్చు. నేనైతే టమాటా సాస్ ప్రిఫర్ చేస్తాను. చూడండి, ఇలా గుల్లగా వచ్చేసాయి కదా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్.